3 దినాలు శవములుగా పడి ఉండి మళ్ళా తిరిగి లేచి అందరూ కనబడతారు. లోకమంతా ఇద్దరు చూస్తారు. తర్వాత యూదులు శ్రమల కాలములో తిరిగి లేస్తారు. అది ఎక్కడ చదువుతాం? ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనం 6వ వచనం. ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు, మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులు. ఆఖరి పునరుత్థానం ఉంది. పాపం చేసిన వారందరూ కూడా తిరిగి లేస్తారు. ఎందుకు తిరిగి లేస్తారు? తీర్పు పొందడానికి తిరిగి లేస్తారు. అయిపోయింది. చచ్చిపోయిన వాళ్ళు, ప్రభువులో నిద్రించిన వాళ్ళు ఎలా తిరిగి లేస్తారనే సంగతి చూశాం. ఇప్పుడు తిరిగి లేచిన తర్వాత మనం ఎలా ఉంటామనే సంగతి మనం చూద్దాం. 80 సంవత్సరాలు బతికింది. ఎంత శక్తి, ఎంత బలముతో పనిచేసిందో తన యవ్వన కాలంలో. మొట్టమొదటి సమర్పించుకుని హెబ్రోను వచ్చినప్పుడు ఏలీములో ఎంత కష్టపడి పనిచేసిందో. రాను రాను ఏమైపోయింది? దేహము బలహీనమైపోయింది. అలాగే ముత్యాలక్క హెబ్రోను వచ్చినప్పుడు ఎంత బాగుండేది.